Hello beautiful people, welcome to my YouTube channel. I am Rithika Roy. కంగారు పడమాకండి, నా ఛానల్ పేరు నేను మళ్ళీ మార్చాను. ఈసారి నాకు ఇష్టమైన నా చిన్న కూతురు పేరు పెట్టుకున్నాను, ఇది మాత్రం మార్చేది లేదు.
చేపల కూర దాకా, చిన్న చేపల కూర దాకా తీసుకున్నాను.
ఈరోజు సండే స్పెషల్ కొరమీను చేపల పులుసు పెడుతున్నాను.
దానిలో కొరమీను ముక్కలు చక్కగా క్లీన్ చేసుకున్న కొరమీను ముక్కల్ని ఇలా వేసేసుకుంటున్నాను. కొరమీను ముక్కలు వేసుకున్న తర్వాత దగ్గర రమ్మ. కొరమీను ముక్కలు వేసుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు నాలుగు పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను. దీనిలో కొంచెం ఉప్పు, కారం, రెండు స్పూన్లు కారం వేసాను. నూనె అయితే రుచికి తగినంత పోసుకుంటున్నా, ఎందుకంటే ఎక్కువ నూనె ఎన్ని పోసేనే. దీన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. పాజ్ చేయి, స్టార్ట్ చేసా. పాజ్లో తీసావా? ఉప్పు కారము ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెమే వేస్తాను నేనైతే, ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను, నాకు ఇష్టం ఉండదు. పెద్ద చేపల్లో వేసినట్టు చిన్న చేపల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే పెద్ద చేపల కూర టేస్ట్ లాగా అనిపిస్తుంది, అంత బాగోదు. చిన్న చేపల కూరకి చిన్న చేపల కూరలానే వండుకోవాలి. ఇది చిన్న కొరమీనులు చేపలు, చిన్న కొరమీను చేప పిల్లలు. ఇప్పుడు కొంచెం పసుపు, నేను చేసేది చూపి, నన్ను చూపి మళ్ళీ. కొంచెం పసుపు వేసుకుంటాను. దీన్ని ఇప్పుడు కొంచెమే నీళ్లు పోసుకుని కొంచెం నీళ్లు పోసుకుని ఉడకనివ్వాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాము. కొంచెం నీళ్ళు పోసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని చూ ఇదే చూపి క్లోజప్లో చక్కగా నీట్గా. ఇలా ముక్కలు ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత ఒక్క చిన్న టీ గ్లాస్ నీళ్లు పోసేసుకుని ఇలా పొయ్యి మీద పెట్టుకుని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు పిసుక్కోవాలి. కూర సగం మనం ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసాం కదా కూరలో, కొంచెము ఆ చేప ముక్కలు ఆ నీళ్ళల్లో కాస్త ఆ చేప ముక్కలు మగ్గుతూ ఉంటాయి. ఉడికిపోయిన తర్వాత చిక్కగా కలిపిన చింతపండు పులుసు వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు చింతపండు పులుసు. ఇప్పుడు అలా ఉడుకుతున్న కూరలోకి ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాము. చింతపండు పులుసు పోసిన తర్వాత
ఒకసారి తిప్పు.
ఆపేసావు, స్టార్ట్ చేయలేదా?
ఉమ్, చేసా.
చింతపండు పులుసు పోసిన తర్వాత కొంచెము చేయి పెట్టకుండా ఇలా తిప్పుకుంటే, చింతపండు పులుసు వేసాం కదా సిరి ఇందాక మనము,
ఉమ్.
చింతపండు పులుసు వేసిన తర్వాత ఇలా ఇలా తిప్పుకొని ఒకసారి ఇలా ఇలా తిప్పుకొని పొయ్యి మీద పెట్టేసుకోవడమే. పెట్టేసుకుని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని బాగా ఉడకనిచ్చి ఎగిరిపోయేదాకా ఉడకనిస్తే ఈలోపు ఒక రెండు చెక్కలు వేసుకుందాం దీనిలో. ఈలోపు రెండు చెక్కలు దానిలో వేసేసుకుని, రెండంటే రెండే లవంగాలు, రెండే లవంగాలు నాలుగు చెక్కలు వేసేసుకున్నాము. మూత పెట్టేసేద్దాం. టేస్ట్ చేద్దాము.
వావ్.